హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా బొరుగులతో ఒక స్వీట్ రెసిపీని చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల బొరుగులను తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక 10-15 వరకు జీడిపప్పుని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. జస్ట్ మనకి ఇందులోని కొంచెం పచ్చిదనం పోయి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సీ జార్లోకి అరకప్పు పంచదార అలాగే 2 ఇలాచీలను వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ జల్లించుకొని తీసుకుంటున్నాను. మీరు మెత్తగా కనుక పౌడర్ కనుక చేసుకున్నట్టయితే డైరెక్ట్గా అయినా సరే ఈ పౌడర్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు కప్పు కాచి చల్లార్చినటువంటి పాలను తీసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పంచదార పొడిని నేను ఇక్కడ ఇలా కలిపేసుకుంటున్నాను. నేను ఇక్కడ సగం కప్పు వరకు పాలను వేసుకున్నాను ఈ పావు కప్పులో. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బొరుగులు ఇంకా ఈ జీడిపప్పుని ఇలా నేను ఈ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 బ్యాచ్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా ఇదే గిన్నెలోకి ఒక జల్లని పెట్టేసుకొని జల్లించుకుంటున్నాను. ఇదే విధంగా నేను రెండో బ్యాచ్ని కూడా గ్రైండ్ చేసుకొని మొత్తాన్ని జల్లించుకొని ఈ మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ వచ్చిన వేస్ట్ని తీసేయండి. ఇప్పుడు మిగిలిన పాలని ఇంకొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండికి కనుక మనం ఎలా అయితే ముద్దను కలుపుకుంటామో అలా. మీరు పంచదార ప్లేస్లో పటికి బెల్లమైనా సరే యూజ్ చేయొచ్చు. అలాగే ఈ స్వీట్ కోసం మీరు ఇక్కడ పంచదార బదులు పటికి బెల్లమైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పావు కప్పులో ఒక స్పూన్ వరకు పాలు అనేవి మిగిలాయి ఈ పిండి ముద్దని కలుపుకోవడానికి కోసమని. బొరుగులు, జస్ట్ పంచదార ఇంకా కొన్ని జీడిపప్పు ఉంటే ఈ స్వీట్ అనేది మనకి చాలా తొందరగా అయిపోతుంది. ఇలా ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బౌల్కి ఇలా నెయ్యిని అప్లై చేసుకొని పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు ఈ స్వీట్ని ఈ బౌల్లోకి సెట్ చేసేస్తున్నాను. ఇలా సెట్ చేసుకొని ఒక నిమిషం ఈ స్వీట్ అనేది సెట్ అయిన తర్వాత మనం డిమోల్డ్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా టేస్టీగా ఇంకా చాలా క్విక్గా చేసుకునేటువంటి ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా సెట్ చేసుకున్నటువంటి స్వీట్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కుకీ కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు.
ఇదే క్వాంటిటీని మీరు డబల్ చేసుకొని ఇంకొంచెం ఎక్కువ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, అలాగే అంత త్వరగా కూడా అవుతుంది ఈ స్వీట్ అనేది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేసేయండి. Thank you for watching. Keep smiling. Take care. Bye.